నమస్తే అండి, మనం ఇవాళ క్రిజా సీడ్స్ వాళ్ళది వన్ సెవెన్ వన్ అనే వెరైటీ చూస్తుందుకు వచ్చామండి. ఇది విలేజ్ వచ్చేసి వెల్లల చెరువు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. దీంట్లో వచ్చేసి పచ్చికాయ రెండు వందల క్వింటాలు కోసాడండి. ఇది మొత్తం ఒక ఎకరం చేనండి. ఇది తొంభై సెంట్లు.
తొంభై సెంట్లే.
వాళ్ళ తారీఖు వచ్చేసి నాలుగో తారీఖు నాలుగో నెల నాలుగో నెల బాగా మిట్ట ఎండాకాలం వచ్చేసింది, రెండు వేల ఇరవై ఐదు. ఇప్పుడు స్టిల్ ఇంకా చూడండి ఎట్లా పచ్చిక పచ్చికాయలు అన్నీ ఉన్నాయో. ఇప్పుడు వైరస్ అటాక్ అవుతుంది. సుమారు ఐదున్నర అడుగులు పెరిగింది. చూసుకోండి, కాయలు కూడా చూడండి ఒకసారి. పద అట్లా చూపించుకుంటామమ్మా, చూడండి ఒకసారి.
ఇదిగోండి చూడండి, ఇదిగోండి
అదే పైన కొమ్మ చూసుకోండి.
ఇదిగోండి
క్రిజా సీడ్స్ వాళ్ళది వన్ సెవెన్ వన్ అండి.
KJS one seven one.
చుట్టుపక్కల అన్నీ చేలిపోయినాయండి. ఒకసారి చూడండి, మీకు చూపిస్తున్నాను. పక్క చేలల్లో ఇంకేం లేదు. మన స్టిల్ వచ్చేసి ఇంకా గ్రీనిష్గానే ఉందండి.
ఇదిగోండి సిక్స్ ఫీట్ హైట్ ఉందండి చూడండి.
ఐదున్నర ఉంటుందండి, ఐదున్నర పైనే ఉంది. చూసుకోండి ఒకసారి.
ఇదిగోండి ఇదిగోండి రెండు చూపిస్తాను. ఇదిగోండి
రెండు వందల క్వింటాలు కోసాడండి రైతు. రైతు పేరు వచ్చేసి ఏం పేరుమా?
బండారు నాగరాజు.
బండారు నాగరాజు, వెల్లల చెరువు గ్రామం, బాపట్ల జిల్లా.
చూసుకోండి. ఇదిగోండి ఇది చుట్టూ
ఎండా ఎండాకాలం వస్తున్నా కానీ క్వాలిటీ ఎక్కడ తగ్గలేదండి. ఒకసారి ఇటు పదమ్మా, ఇది
ఇదిగో
చూడండి, పైన కొమ్మ చూడండి, ఒక కొమ్మ. ఆ కొమ్మ ఎరువు సురేష్ పట్టుకుని పోదాం.
చూపిస్తా. ఇదిగో
అటు చూపించు. మళ్ళీ నీకు డ్రై క్వాలిటీ వచ్చిన తర్వాత మనకి ముడతల్లో పోతుందండి ఇది. ఒకసారి అటు తిప్పు. ఓకే, క్రిజా సీడ్స్ వాళ్ళది వన్ సెవెన్ వన్ అండి.
ఇదిగోండి
ఒక కొమ్మ ఎరుస్తున్నాను, ఇదిగోండి మొత్తం పచ్చికాయ ఉంది. ఇటు రండి, ఇటు
నేను అసలు నెంబర్ వన్.
ఇది ఇది చూడండి, అది చూసుకోండి ఒకసారి.
ఇదిగోండి
ఎత్తమా హైట్ చూడండి, మీరు చూడండి హైట్ ఎంత హైట్ ఉంది.
ఇదిగోండి పైన చూడండి. ఇదిగోండి ఇది ఒక
ఇది చూడండి, కింద కాపు చూడండి ఒకసారి. క్రిజా సీడ్స్ వాళ్ళది నూట డెబ్బై ఒకటి అండి. ఇదిగో
ఇటు కూడా చూడండి,
అసలు మొత్తం కాపే. ఒకసారి చూపించు, ఇటు చూపించు, చూస్తున్నా. ఇదిగోండి కాపు చూసుకోండి.
కొంచెం కిందకి పెట్టు
హైట్ చూడండి, నా హైట్ కన్నా ఎక్కువ ఉంది చూడండి. నేను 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 వచ్చేసి ఐదు ఎనిమిది అండి. ఎంత చూడండి ఎంత హైట్ ఉందో. Okay, thank you.
చూసుకోండి. ఇదిగోండి.
ఇంకొక మాట.